ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో భూభాగంలో తనిఖీలు, దర్యాప్తు చేసే అధికారుల్ని సిబిఐకి కల్పించే జనరల్ కన్సెంట్ను రాష్ట్ర ప్రభుత్వం మరోసారి పొడిగించింది. తాజాగా ఏపీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి ముందస్తు అనుమతి లేకుండానే ఏపీ భూభాగంలో cbi తన అధికారులను వినియోగించుకునే అమలు చేసేందుకు వీలుంటుంది. కాకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన విచారణ అంశాల్లో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముందస్తుగా అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఢిల్లీ స్పెషల్ పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం పంతొమ్మిది వందల నలభై ఆరులోని సెక్షన్ ఆరు ప్రకారం దేశ రాజధాని ఢిల్లీ, కేంద్రపాలిత ప్రాంతాలు, దేశంలో రైల్వే శాఖ పరిధిలో భూభాగం మినహా ఎక్కడైనా cbi దాడులు, దర్యాప్తులు చేయాలంటే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు సాధారణ సమ్మతి ఇవ్వాల్సి ఉంటుంది. రాష్ట్రాల భూభాగంలో సిబిఐకి పరిధి కల్పించాల్సి ఉంటుంది. ఏపీ ప్రభుత్వం గతంలో కొన్ని నెలలు మినహాయించినప్పటికీ ఈ సమ్మతిని పొడిగిస్తూ వస్తోంది. అయితే తాజాగా మరోసారి సిబిఐకి సాధారణ సమ్మతిని పొడిగిస్తూ హోంశాఖ కార్యదర్శి కుమార్ విశ్వజిత్ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. జూలై ఒకటో తేదీ నుంచి ఇది అమల్లోకి వస్తుందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇక మరోవైపు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టీడీపీ హయాంలో సిబిఐకి అనుమతి నిరాకరించిన సంగతి తెలిసిందే. రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్రంలో సిబిఐకి అనుమతి నిరాకరిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నిర్ణయం అప్పట్లో సంచలనంగా మారింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తరువాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత మళ్లీ పునరుద్ధరించారు. సిబిఐకి ఆయా రాష్ట్రాల నుంచి జనరల్ కన్సెంట్ ఇవ్వకపోగా ఆ రాష్ట్రాల్లో దర్యాప్తు చేయడానికి వీల్లేదు. ఒకవేళ ప్రత్యేకంగా కోర్టు ఆదేశిస్తే మాత్రం ఈ ఉత్తర్వులు వర్తించవు. అంతేకాదు, cbi విచారణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలు సిఫార్సు చేస్తేనే దర్యాప్తు ఉంటుంది. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం సిబిఐకి జనరల్ కన్సెంట్ ఎప్పుడూ రద్దు చేసింది. అయినా కోల్కతా డాక్టర్ కేసును సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈలోపే హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. cbi కూడా వెంటనే రంగంలోకి దిగి దర్యాప్తును ప్రారంభించింది.